నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
bc declaration మహాసభను విజయవంతం చేయండని, బీసీల బాంధవుడు చంద్రబాబేనని, జగన్ రెడ్డి చేస్తున్న ద్రోహంపై మూకుమ్మడి పోరాటం చేద్దాం అన్నారు. బీసీల హక్కుల సాధనే లక్ష్యంగా ఐక్య పోరాటానికి సిద్ధం కావాలని, బీసీల అభ్యున్నతే లక్ష్యంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్దామని చిత్తూరు తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు తెలియజేశారు. ఈ సమావేశంలో చిత్తూరు నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షులు ఈశ్వర్, చిత్తూరు నగర పార్టీ బీసీ సెల్ అధ్యక్షులు శంకర్, కార్యదర్శి కృష్ణమూర్తి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి ఆదేశాల మేరకు 5వ తారీఖున రాష్ట్ర స్థాయిలో జయహో bc declaration మహాసభ నిర్వహించడం జరిగినది. ఆ యొక్క డిక్లరేషన్ సభకు చిత్తూరు పార్లమెంట్లోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి బీసీ నాయకులు, జిల్లా స్థాయి బీసీ నాయకులు, మండల స్థాయి బీసీ నాయకులు, నియోజకవర్గ స్థాయి బీసీ నాయకులు మరియు అన్ని కులాల సాధికార కమిటీ సభ్యులు అందరూ కూడా, ప్రతి ఒక్క బీసీ నాయకుడు కూడా ఆ యొక్క bc declaration సభకు హాజరై ఆ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుతూ పిలుపునిస్తున్నాము. అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాల పరిపాలనలో బీసీ సామాజిక వర్గ ప్రజలకు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం, ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలను అణగదొక్కి బీసీల అభివృద్ధికై, బీసీల హక్కులకై ప్రశ్నించే వారిపైన తప్పుడు కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి పరిపాలించిన విధానాలన్నీ కూడా అక్కడ ఒక తీర్మానాలు చేసి రాబో ఎన్నికల్లో బీసీలకు ఒక డిక్లరేషన్, ఇలాంటి అరాచకాలు జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో బీసీలకు రక్షణ చట్టం కల్పించడం కానీ, అదేవిధంగా బీసీ కార్పొరేషన్లకు నిధులు లేకుండా పరిపాలించిన అటువంటి ఈ వైసీపీ పరిపాలనలాగా కాకుండా బీసీ కార్పొరేషన్ నిధులు ఇవ్వడంలో కానీ, బీసీల అభివృద్ధికి కానీ, బీసీ సామాజిక వర్గ చేతి వృత్తుల వారు ఆర్థికంగా ఎదుగుదలకు కానీ అన్నిటికీ ఆ యొక్క bc declaration సభలో డిక్లరేషన్ పబ్లిక్గా ఆ రోజు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా కలిసి ఆ యొక్క సభలో ఒక bc declaration ఇవ్వబోతున్నారు. కాబట్టి చిత్తూరు పార్లమెంట్లోని అందరూ కూడా బీసీ నాయకులు అందరూ వచ్చేసి ఆ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా పిలుపునిస్తున్నాం.